యేసుక్రీస్తు వారు భూలోకంలో ఉన్నప్పుడు తన శిష్యులతో మాట్లాడుతున్నాడు. మరి ఏమని అంటే యోహాను పదమూడు ముప్పై నాలుగు, మీరు ఒకరినొకరు ప్రేమింపవలని క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ముప్పై ఐదవ వచనం, మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమింపగలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు. మరి సేవకులే కానీ, విశ్వాసులే కానీ, సంఘమే కానీ ఒకరినొకరు ప్రేమించినప్పుడు మనము ఏం ప్రత్యక్ష చేస్తున్నామనంటే దేవుని యొక్క శిష్యులము అని అందరికీ మనము తెలుపుతున్నామంట. యోహాను పది పదిహేను పన్నెండులో నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరొకరినొకరు ప్రేమించుటయే నా ఆజ్ఞ అని యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. యోహాను సువార్త ఒకటి పద్దెనిమిదిలో ఎవడనూ ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. మరి ఎవ్వరు కూడా ఎప్పుడు దేవుని చూడలేదు, కానీ ఆ దేవుణ్ణి చూడాలి అని మనకి ఉంది కాబట్టి ఆ దేవుడు ఏం చేసిండంటే తనని తాను కుమారుని ద్వారా ప్రత్యక్ష పరుచుకున్నాడు. అది మొదటి యోహాను నాలుగు ఎనిమిది, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. ఎవరు ఎప్పుడు దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న ఆ ప్రేమయే యేసుక్రీస్తు వారు. అందుకే ప్రేమ స్వరూపి. ఆయనను ఎప్పుడో ఆయన దేవుడుగా ఉన్నప్పుడే ఆయనను ఒక అంటే తనలో నుంచి స్వరూపముగా ప్రేమ స్వరూపిగా ఆయనని సృజించుకున్నాడు. మొదటి యోహాను నాలుగు తొమ్మిది, మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన ద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. దీని వలన దేవుడు మన మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడింది. ఆయన రొమ్ములో ఉన్న ప్రేమ, ఆ ప్రేమ స్వరూపిగా ఆయన లోపల అంటే కుమారుని ద్వారా మనం బ్రతకాలని ఆయన తన ప్రేమను ప్రత్యక్షపరచుకున్నాడు మరి యేసుక్రీస్తు ద్వారా. పదవ వచనం, మనం దేవుని ప్రేమించినమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉంది. అంటే మనం ముందుగా ప్రేమించలే, దేవుడే ప్రేమించి మనల్ని ఆయన మన కొరకు పంపించినాడు కాబట్టి అందులో దేవుని యొక్క ప్రేమ మనకి కనబడుతుంది. ప్రియురా ప్రియులారా, దేవుడు మనల్ని ఈలాగు ప్రేమింపగా మనం ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. మొదటి యోహాను నాలుగు పదహారు, ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుని దేవుడు వాని యందు నిలిచినాడు. మొదటి యోహాను నాలుగు ఇరవై ఒకటి, దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞను మనమాయన.